అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. ఈ వీడియో మనకి మీ తాగుబోతు బంధువులు ఎవరైనా ఉన్నా, మీ తాగుబోతు రిలేటివ్స్ ఎవరైనా ఉన్నా, మీ తాగుబోతు ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా ఈ వీడియో మనకి ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే చాలా చాలా యూజ్ అవుతుంది, వాళ్ళ లైఫ్ని మీరు కాపాడిన వాళ్ళు అవుతారనమాట. రాష్ట్రంలో మద్యం ఎంత విచ్చలవిడిగా అమ్ముతున్నారు, ఏ ప్రకారం అమ్ముతున్నారు, ఎవరు తయారు చేస్తున్నారు, ఎన్ని కల్తీ మందులు బయటపడుతున్నాయి, దీనివల్ల ఎంతమంది చచ్చిపోతా ఉన్నారు అన్నది కూడా మనం గత రెండు మూడు రోజుల్లో చూస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దాని సంగతి కాదు, ఆయన హయాంలో ఎప్పుడు కూడా బయట ఎవడో కాస్తూ మనకి దొరకలేదు, ఎక్కడ జరగలేదు, జరగ జరగదు కూడా. ఎందుకంటే ప్రతి బాటిల్ పైన కూడా క్యూఆర్ కోడ్ ఉంటుంది, గవర్నమెంట్ క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మాత్రమే వీళ్ళు అమ్ముతారు. ఇంకా కల్తీ మద్యం అమ్మడానికి తావు ఎక్కడుంది? కల్తీ మద్యం అది కూడా అవన్నీ కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉన్న షాపులు, గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉన్న షాపులు ప్రతి దానికి కూడా సాయంత్రానికి సేల్స్ ఎంత అయినాయి అవన్నీ కూడా రాయాల్సి ఉంది. కానీ ఇప్పుడు ఆ లెక్క లేదే, వాళ్ళు ఎవడో కాస్తా ఉన్నారు, పోలీసులు వెళ్ళారు కాబట్టి జరిగింది. అది నిన్న మొన్న కూడా మీరు చూసారు న్యూస్ ఛానల్స్లో. ఇవాళ దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేయడం జరిగింది. అసలు ఎక్సలెంట్ ఇన్ఫర్మేషన్, దాని గురించి మీరు ఖచ్చితంగా వినండి, ఖచ్చితంగా వాళ్ళ మార్పు వస్తుంది, ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయండి. చూడండి, నారా చంద్రబాబు నాయుడు గారు మద్యానికి బ్రాండ్ అంబాసిడర్గా మారిన మీరు ఇప్పుడు నకిలీ లిక్కర్ వ్యవహారంలోనూ రాష్ట్రాన్ని నెంబర్ వన్గా తీర్చిదిద్దాలని కంకణం కట్టుకున్నారు. నకిలీ నకిలీ మద్యంలో రేపొద్దున ఆంధ్రప్రదేశ్లో అది ఎక్కడ దేశం మొత్తం మీద కూడా నకిలీ మందు ఎక్కడ దొరుకుతుందంటే ఆంధ్రప్రదేశ్ అని వచ్చింది గూగుల్లో, ఓకేనా. అన్నమయ్య జిల్లా ములకాల చెరువులో మీ పార్టీ నాయకులు ఏకంగా కల్తీ మద్యం తయారీ ఫ్యాక్టరీ పెట్టి సప్లై చేస్తున్న ఘటన రాష్ట్రంలో మద్యం అక్రమాలకు నిదర్శనంగా నిలుస్తుంది. రాష్ట్రాన్ని సంపద పెరగడం సంగతులేమో కానీ లిక్కర్ సిండికేట్లతో నకిలీ మద్యం తయారీల ద్వారా ప్రజల ప్రాణాలను పణంగా పెట్టి మీ పార్టీ నాయకులు గడించిన అక్రమ సంపదను పైనుంచి కింద వరకు మీరంతా కూడా పంచుకుంటున్నారు. వ్యవస్థీకృతంగా ఇది ఇదంతా కొనసాగుతుంది. నిజమే అది. అంతకుముందు ప్రభుత్వం పరంగా ప్రభుత్వం ఒక లేబుల్ వేసి ఆ క్యూఆర్ కోడ్ వేసి ఇచ్చేస్తుంటే కల్తీ మద్యం వస్తుందా, అప్పుడు ప్రాణాలు పోతున్నాయా? ఒక్క ప్రాణం కూడా పోలేదు. ఎన్సీబీఆర్ రిపోర్ట్ ఇచ్చిన ప్రకారం, ఎన్సీఆర్బి రిపోర్ట్ ప్రకారం ఏ ఒక్క ప్రాణం కూడా పోలేదని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ రిపోర్ట్ ఇచ్చింది రిపోర్ట్ ఇచ్చింది ఒక్కళ్ళు కూడా చనిపోలేదు అని చెప్పేసి. మరి ఇప్పుడేమో విచ్చలవిడిగా విచ్చలవిడిగా అరటి బళ్ళ మీద అమ్ముతున్నారు, ఇంకో చోట ఇంకో చోట కొట్లలో అమ్ముతున్నారు, ఏడ పడితే ఆడ. ఇంకొకళ్ళు అయితే ఇంటికి కూడా ఇస్తున్నాడు ఎవడో, మొన్న వ్యాన్లో కూడా చూశాను నేను. ఈ లిక్కర్ సిండికేట్లను గ్రామ స్థాయి వరకు కూడా విస్తరించి బెల్ట్ షాపుల మాఫియాలకు కల్తీ మద్యం వ్యాపారానికి అడ్డు రాకూడదనే ఉద్దేశం ఉద్దేశంతోనే ఒక వ్యూహం ప్రకారం మీరు ప్రభుత్వం మద్యం దుకాణాలపై విష ప్రచారం చేశారు.
విష ప్రచారం చేశారు. ఇవన్నీ ఈ బెల్ట్ షాపులన్నీ కూడా ఉండకూడదు, గవర్నమెంటే పెట్టాలి రెండు మూడు షాపులు. ఎక్కడా కూడా ఈ బెల్ట్ షాపులు అనేవి లేకుండా, బెల్ట్ షాపులు అంటే వైన్ షాప్ ఒకటి ఉంటుంది, దానికి సంబంధించి ఎక్కడ పడితే అక్కడ అమ్ముతారు, అవి బెల్ట్ షాపులు అంటారు. ఒకడు బడ్డీ కొట్లు అమ్ముతాడు, ఇంకోడు పునుగుల కొట్లు అమ్ముతాడు, ఏడ పడితే ఆడ అమ్ముతారు, అది బెల్ట్ షాపులు. అవన్నీ కూడా లేకుండా దాదాపు ఒక యాభై వేలకు పైగా అంతకుముందు బెల్ట్ షాపులు ఉంటే ఆంధ్రప్రదేశ్లో వాటన్నిటిని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేలాగానే క్యాన్సిల్ చేశారు. ఇప్పుడు మళ్ళీ వాటన్నిటిని కూడా ఓపెన్ చేశారు, పునర్జీవం పోసారు వాటికి, ఆయుష్మతి ఊపిరి పీల్చుకున్నట్టు. ఇప్పుడు వీళ్ళ సి వీళ్ళ సిపిఎల్ బ్రాండ్స్కి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ లోకేష్ సిపిఎల్ సిపిఎల్ లోకేష్ బ్రాండ్స్కి, ఓకేనా. వీళ్ళ బ్రాండ్స్కి వీళ్ళ బ్రాండ్స్కి మన గతంలో J brands J brands psycho ఇదని చెప్పేసి మాట్లాడినప్పుడు ఇప్పుడు సిపిఎల్ బ్రాండ్స్ అనే మాట్లాడతారు. Chandrababu Naidu brands, Pawan Kalyan brands, Lokesh brands అవే అమ్ముతా ఉన్నారు అనుకుంటా. అలా వాడు అక్కడ వీడియో చూడండి, కింద నేను ఆ వీడియో కూడా ప్లే చేస్తా. వాటి పైన ఏది పడితే అది లేబుల్ చేసేయడం, ఆ మద్యం తాగితే పోతారు కూడా చెప్తున్నా, ఖచ్చితంగా పోతారు. ఇంకా చూడండి, ఉద్దేశపూర్వకంగానే వాటిని తీసేసి వాటి స్థానంలో మీ సిండికేట్లకు అప్పగించారు. మద్యం దుకాణాలను టీడీపీ మద్యం దుకాణాలన్నీ కూడా టీడీపీ వాళ్ళవే, బెల్ట్ షాపులు టీడీపీ వాళ్ళవే, ఇల్లీగల్ పర్మిట్ రూమ్లు టీడీపీ వాళ్ళవే, అక్రమ మద్యం తయారీదారులు కూడా టీడీపీ నేతలే. వాళ్ళు తయారు చేస్తారు, ఆ తయారు చేసిన దాన్ని మీ వాళ్లే షాపుల ద్వారా, బెల్ట్ షాపుల ద్వారా అమ్ముతారు. అలా వచ్చిన డబ్బును వాటాలు వేసుకొని పంచుకుంటారు. రాష్ట్రంలో ప్రతి మూడు బాటిల్లో ఒక కల్తీ మద్యమేనన్న వార్తలు దిగ్భ్రాంతిని కలిగిస్తున్నాయి. లిక్కర్ వ్యవహారంలో మీ వ్యవస్థీకృత నేరాల ద్వారా ప్రజల ప్రాణాలను తీవ్ర ప్రమాదంలో రిపీట్ లిక్కర్ వ్యవహారంలో మీ వ్యవస్థీకృత నేరాల ద్వారా ప్రజల ప్రాణాలకు తీవ్ర ప్రమాదం ఏర్పడడమే కాదు రిపీట్ లిక్కర్ వ్యవహారంలో మీ వ్యవస్థీకృత నేరాల ద్వారా ప్రజల ప్రాణాలకు తీవ్ర ప్రమాదం ఏర్పడమే కాదు, ప్రభుత్వ ఖజానాకు రావాల్సిన డబ్బును మీరు దోచుకుంటున్నారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ మద్యం దుకాణాలు రద్దు చేసి విచ్చలవిడిగా మద్యం విక్రయాలను పెంచారు, మార్ట్లు పెట్టారు, తిరిగి మళ్ళీ ఇల్లీగల్ బెల్ట్ షాపులు కూడా తెరిచారు, ప్రతి వీధిలో పెట్టారు, రాత్రి పగలు తేడా లేకుండా లిక్కర్ అమ్మడం మొదలు పెట్టారు, ఇల్లీగల్ పర్మిట్ రూమ్లు తెరిచారు. ఇంత విచ్చలవిడిగా తాగిస్తున్నా సరే కాగ్ నివేదికల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మొదటి ఐదు నెలలు అంటే ప్రభుత్వం మద్యం దుకాణాల ద్వారా లిక్కర్ అమ్మకాలు ఉన్నప్పుడు రాష్ట్ర ఎక్సైజ్ ఆదాయం ఆరు వేల ఏడు వందల ఎనభై రెండు కోట్లు కాగా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలోని మొదటి ఐదు నెలల్లో విచ్చలవిడిగా లిక్కర్ అమ్మినా సరే ఆదాయం ఆరు వేల తొమ్మిది వందల తొంభై రెండు కోట్లు మాత్రమే వచ్చింది. కేవలం మూడు పాయింట్ ఒకటి సున్నా శాతం వృద్ధి మాత్రమే. ఎక్కడైనా ప్రతి ఏటా సహజంగానే పది శాతం పెరుగుదల కూడా రాలేదంట. అంటే దీని అర్థం ప్రభుత్వ ఖజానాకు రావాల్సిన ఆదాయాన్ని సిండికేట్ల రూపంలో కల్తీ లిక్కర్ తయారీ రూపంలో ముఠా కొనసాగిస్తున్నట్టే కదా అర్థం. ఎక్కడైనా పది పది శాతం పెరుగుదల ఉంటుందంట. కల్తీ లిక్కర్ వ్యవహారాలు కొన్ని నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా వెలుగు చూస్తున్నాయి. ఉత్తరాంధ్రలోను, గోదావరి జిల్లాలోను, ఇప్పుడు రాయలసీమలోను ఈ ఘటనలు బయటకు వచ్చాయి. కానీ విచారణ, దర్యాప్తు తూతు మంత్రంగానే కొనసాగుతున్నాయి. కారణం, ఈ అక్రమాల వెనుకున్నది మీ బినామీలు అయినా మీ టీడీపీ వాళ్లే. దీన్ని అరికట్టాలన్న చిత్తశుద్ధి ఉండి ఉంటే ఇవాళ ముల్లకాల చెరువు ఘటన తర్వాత సప్లై చేసిన మద్యం షాపుల్లోనూ బెల్ట్ షాపుల్లోనూ విస్తృతంగా తనిఖీలు జరిగి కల్తీ బాటిళ్లను పట్టుకునే ప్రయత్నం చేసేవారు. కానీ అలా జరగలేదు. ఓకేనా? అక్కడ ములకాల చెరువు దగ్గర పట్టుకున్నారు, ఓకే, పాయింట్ లాజికా కదా. మరి మద్యం షాపులోకి వెళ్ళి సెర్చ్ చేశారా లేదా? చేసి దానికి సంబంధించిన వాళ్ళని ఆ మిగతా ఏ ఎక్కడెక్కడ ఉంది, ఏ షాపుల్లో ఉంది, ఏ బెల్ట్ షాపులో ఉంది ఎంక్వైరీ చేయాలా లేదా? చేశారా? జరగలేదు. పైగా దీని కారకులైన వారిని రక్షించే ప్రయత్నం చేస్తున్నారు. అన్నమయ్య జిల్లా స్థాయి అన్నమయ్య జిల్లా జిల్లా స్థాయి ముఖ్య నేత టీడీపీ ఇన్ఛార్జ్ కనుసన్నల్లో ఈ కల్తీ మద్యాన్ని తయారు చేస్తే వీరిని తప్పిస్తూ తూతు మంత్రంగానే కేసు నమోదు చేశారు. ఈ కేసులో నిందితుడు టీడీపీ ఇన్ఛార్జ్ అనుచరుడు మద్యం దుకాణం వైపు అధికారులు ఎవ్వరూ కన్నెత్తి చూడలేదు. ఈ నేరాలన్నిటినీ విదేశాల్లో ఉన్న మరో వ్యక్తిపైకి తోసేస్తే తోసేసే ప్రయత్నం చేస్తున్నారు. ఓకేనా? అసలు సూత్రధారులు కాపాడేలా స్కెచ్ వేసి మీరు ఇచ్చిన ఆదేశాల ఆదేశాల మేరకు ఈ కార్యాలయ డైరెక్షన్లో రాత్రికి రాత్రే కేసు మార్చేశారు. దీనికి కారణం ఈ దందాకు మీ నుంచి, మీ చెప్పు చేతల్లో ఉన్న వ్యవస్థల నుంచి పూర్తి స్థాయి సహకారాలు ఉన్నాయి. కాబట్టే మీ సొంత ఆదాయాల కోసం ఇలా ప్రజల ప్రాణాలతో చెలగాటం న్యాయమేనా అని చెప్పేసి ఆయన వేశారనమాట. అది చూశారు కదా, అది ఎంత పెద్ద దుకాణమో అంతా కూడా. అసలు అంత పెద్ద దుకాణం, కొన్ని కోట్ల రూపాయల ఆదాయం జరిగింది తెలుసా. బాటిల్కి మూడు రూపాయలు మార్జిన్ వేసుకున్నా కానీ, బాటిల్కి మూడు రూపాయలు మార్జిన్ వేసుకున్నా ముప్పై మూడు ముప్పై వేల బాటిల్ రోజుకి.